ప్రతిధ్వనికి స్వాగతం. మరికొన్ని రోజుల్లోనే దేశానికి కొత్త బడ్జెట్ రాబోతోంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి కొత్త పద్దు ప్రవేశపెట్టేందుకు ముమ్మర కసరత్తు జరుగుతోంది. పరిశ్రమలు, వర్తక, వాణిజ్యాల ప్రతినిధులు, ఆయా సంఘాలు, మండళ్లతో సంప్రదింపులు కూడా గట్టిగానే చేశారు. అయితే ఆ ప్రక్రియలో ఎక్కడా చోటు దక్కని రానున్న బడ్జెట్తో అత్యంత తీవ్రంగా ప్రభావితమయ్యే వ్యక్తి మరొకరు ఉన్నారు. ఊపిరి బిగబట్టి ఈసారైనా తనకు ఊరట కల్పించమని వేడుకుంటున్నాడు. మరి దేశంలో కోట్లాది మంది బడ్జెట్ పద్మనాభాల ప్రతినిధి సగటు వేతనజీవుడి బడ్జెట్ ఆశలు, అంచనాలు ఎలా ఉన్నాయి? ఈసారైనా తాము కోరుకునే ఊరట, మినహాయింపుల్లో ఉపశమనం లభిస్తుందా? కేంద్రం ఆలోచనలేంటి? నిపుణులు ఏమంటున్నారు? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ ఎస్ అనంత్ గారు, ఆర్థిక సామాజిక రంగ నిపుణులు, అండ్ చలమల రేవంత్ గారు, సర్టిఫైడ్ వెల్త్ మేనేజర్. అనంత్ గారు, రేవంత్ గారు నమస్తే అండి. అనంత్ గారు, మీతో మొదలెడదాం.
నమస్కారం.
సార్, మరికొన్ని రోజుల్లో రానున్న కేంద్ర బడ్జెట్ 2025-26పై వేతన జీవులు అలాగే మధ్యతరగతి అంచనాలు ఏంటి సార్ ఈసారి?
అంటే ఒకటి మధ్యతరగతి వ్యక్తులైతే ఏంటంటే ఎప్పుడూ కూడా ఎంతో కొంత ఈ ట్యాక్స్ పన్ను దగ్గర నుంచి రాయితీ ఉంటుందని చెప్పి కోరుకుంటారండి. స్పెషల్గా ఏంటంటే ఈ పర్సనల్ income tax మీద బాగా రిలాక్సేషన్ బాగా కాకపోయినా ఎంతో కొంత రిలాక్సేషన్ ఉండాలని చెప్పి కోరుకుంటారు. లాస్ట్ టైం మిడిల్ క్లాస్ వాళ్ళకి, ప్రొఫెషనల్స్కి తక్కిన వాళ్ళకి ఎంతో కొంత ఇది ఇచ్చింది, ఎక్కువ రాయితీ ఇచ్చింది అరుణ్ జైట్లీ గారి టైంలో అండి. ప్రొఫెషనల్స్కి ఏంటంటే 50% ఆదాయం వరకు వాళ్ళు ఖర్చులకి వాటికి అన్నిటికీ సెట్ ఆఫ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారండి. ఆ తర్వాత నుంచి ఏంటంటే చాలా చిన్న చిన్న మార్పుల్లో ఇప్పుడున్న ఫైనాన్స్ మినిస్టర్ గారు అయితే ఇదిగో అదిగో అంటారు. ప్లస్ నేనైతే దాదాపు ఒక 6-7 సంవత్సరాల నుంచి చూస్తున్నానండి, ప్రతిసారి బడ్జెట్ ముందు ఇదిగో రాయితీలు ఇస్తారు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అని చెప్పి, పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి అని అంటారు. ఆ న్యూస్ పేపర్స్లో వస్తాయి. గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ఏమనుకుంటున్నారని చెప్పరు, ఇంకా ఎంతో కొంత ఉంటుందనే లెక్కలో మాట్లాడతారు. చివరికి వచ్చేటప్పుడు కల్లా అసలు ఏమి ఉండదు, లేదా చాలా మినిమం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు చేసిన చాలా పెద్ద రాయితీ ఇవ్వటం ఏంటంటే 50,000 నుంచి హౌస్ రెంట్ అలవెన్స్ ఇంకొక 10,000 పెంచారు. అంటే సంవత్సరానికి 60,000 రాయితీ ఇచ్చారనమాట. సంవత్సరానికి 60,000 అంటే నెలకు 5,000 రూపాయలు. నెలకు 5,000 రూపాయలు పట్టణాల్లో ఎటువంటి గదులు వస్తాయి, ఎటువంటి ఇల్లు వస్తాయి అనేది కిరాయికి మనం ఊహించుకోవచ్చండి. సో ఏం పెద్ద మాట్లాడక్కర్లేదు. సో ప్రతి సంవత్సరం ఏంటంటే ఏదో చేస్తామంటాం, అదేంటంటే న్యూ ట్యాక్స్ రెజీమ్ పెట్టామంటాం, ఇవన్నీ చేయటం తప్ప అస్సలు మిడిల్ క్లాస్కి వచ్చిన, మధ్యతరగతికి వచ్చిన సమస్యలు ఏంటనేది పట్టించుకోవట్లేదు. మధ్యతరగతి వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అయితే బాగా డిక్లైన్ అయిపోతుంది, క్షీణిస్తూ వస్తుంది, ఇంకా క్షీణిస్తుంది.
ఓకే.
ఎక్కడ ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకటి ధరలు పెరుగుతున్నాయి, రెండు ఎక్కడికక్కడ మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళు అప్పులు చేశారు. అప్పులు చేయటంతో పాటు ఏంటంటే వడ్డీ రేట్లు పెరిగినాయి. వీటితో పాటు ప్రతి చోట కూడా ఏమవుతుందనంటే ఇప్పుడు గత కొన్నేళ్ల నుంచి చూస్తున్నట్టయితే, ఎస్పెషల్లీ ఒక 3 సంవత్సరాల నుంచి చూస్తున్నట్టయితే వాళ్ళ జీతాలు ఈ ఇన్ఫ్లేషన్కి సమానంగా పెరగట్లేదు, లేకపోతే స్టాగ్నేట్ అవుతున్నాయి వేజెస్. ఇప్పుడు అగ్రికల్చరల్ వేజెస్ కానీ ఇవన్నీ కూడా స్టాగ్నేట్ అవుతున్నాయి, ఒక 2-3 ఏళ్ల నుంచి జరుగుతున్నాయి. సో ఫైనల్గా ఏమవుతుందంటే ప్రతి నెల వాళ్ళకి అప్పు భారం పెరుగుతుంది, ధరలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ధరలు కనుక చూసుకున్నట్టయితే ఒక కుటుంబం 2018లో వీళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ బట్టి చూస్తుంటే 2010లో ఒక బ్యాలెన్స్ డైట్ అనేది కనుక ఒక కుటుంబానికి ఎంత అవసరం అయ్యేదని అంటే వారానికి 4,333 రూపాయలు అయ్యేది, 4,833 రూపాయలు అయ్యేది. అది 2024కి వచ్చేటప్పుడు కల్లా 7,697 రూపాయలు అయింది. అంటే దాదాపు మీకు 80% పెరిగింది. ఏది ఒక 6 ఏళ్లలో. మరి ఆదాయం అంత 80% పెరిగిందా? చాలామందికి పెరగల, శాలరీ వాళ్ళకైతే పెరగల.
Yeah.
ఈ గమ్మత్తులు ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఈ మధ్య వీళ్ళకి కొత్తగా ఫ్యాషన్ అయిందనమాట. అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ వీళ్ళందరూ విమర్శిస్తున్నారు కదా పేదాళ్ళకు వ్యతిరేకం అని చెప్పి, అందుకని ప్రతిదీ ఏంటంటే మేము పేదాళ్ళకి ఫేవరబుల్గా చేస్తున్నాం అంటున్నారు. బాగానే ఉంది. ఎవరు పేదాళ్ళు అనేది డిఫైన్ చేశారండి 10 ఏళ్లలో?
Right.
చేయలేదు. చేయకపోవటం కాకుండా ఇప్పుడు రోజుకు 1000 రూపాయలు సంపాదించే డైలీ వేజెస్ లేకపోతే ఈ ముఠా కార్మి వాళ్ళు వీళ్ళు పేదాళ్ళ కింద ఉన్నారు, కరెక్టే. షాప్లో పనిచేసేవాడు 15,000 16,000 వచ్చేవాళ్ళు మాత్రం, లేకపోతే 10,000 వచ్చేవాళ్ళు మిడిల్ క్లాస్ కింద పెట్టి ట్యాక్స్లు వేస్తున్నారు. సో అసలు ఏ బేసిస్ మీద ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియదు. ఇంటలెక్చువల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి.
ఎటు చూసినా ఖర్చులు పెరుగుతున్నాయి కానీ ఆదాయం పెరగట్లా.
ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్తున్నారు కదా, మరి మన అందరం చెప్పక్కర్లేదు.
రైట్ అండి. రేవంత్ గారు, నేరుగా ఆదాయ పన్ను కాకుండా పరోక్షంగా వేతన జీవులకు 80C, 80D వంటి వాటి కింద ఉన్న మినహాయింపులపై ఆశలు ఎలా ఉన్నాయండి?
సో ఈ దేశంలో పెట్టుబడుల మీద మనకి మినహాయింపులు ఇచ్చే ఒక సెక్షన్ ఉంది అంటే అది డెఫినెట్గా 80C. 2014-15 సంవత్సరాల తర్వాత అది ఎటువంటి రివిజన్ జరగలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం ఒక 1.5 లక్షల రూపాయలుగానే ఉంది. సో పోను పోను పెరుగుతున్నటువంటి ఖర్చులకి అనుకూలంగా మనకు ఏదైనా ఒక సాధనం ఉంది అని అంటే డెఫినెట్గా అది ఒక ఇన్వెస్ట్మెంట్ టూల్ మాత్రమే. సో మనం దేశాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడైనా కానీ పెట్టుబడులు పెడుతూనే ఉండాలి. అప్పుడే వాళ్ళ భవిష్యత్తు అనేది సెక్యూర్గా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళకి ఆర్థికంగా కొంతవరకు భద్రత అనేది ఉంటుందో అప్పుడు వాళ్ళ కన్జంప్షన్ అనేది కూడా ప్రాపర్గా ఉంటుంది, దేశ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు మన జీడిపి వీకెన్ అవ్వటము, కన్జంప్షన్ ఇండియాలో వీకెన్ అవ్వటము, ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత మేబీ ఏమన్నా ఒక 50,000 రూపాయలు ఈ ఎగ్జామ్షన్ లిమిట్ని 80Cలో పెంచుతారేమో అనే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. కానీ ఇక్కడ ఒక పెద్ద సమస్య ఏంటి అని అంటే అది ఇంటి లోన్కి సంబంధించి అయి ఉండొచ్చు, ఎన్పిఎస్ అవ్వచ్చు, పీపీఎఫ్ అయి ఉండొచ్చు, లేకపోతే లైఫ్ ఇన్సూరెన్స్లు అవ్వచ్చు, అన్నిటిని కూడా ఈవెన్ సుకన్య సమృద్ధి యోజన అవ్వచ్చు, అన్నిటిని కూడా తీసుకొని వచ్చి ఒకే ఒక్క దాంట్లో కుదించి కేవలం 1.5 లక్షల రూపాయలు ఇవ్వటం అనేది కొంచెం ఇబ్బందికరమే. నేను ఒక వెల్త్ మేనేజర్ని, ప్రతి ఒక్క రోజు ఒక కొత్త జీవితంతో మాట్లాడుతూ ఉంటాను. సో ఒక జీవితం ఎదగాలి అని అంటే అది పెట్టుబడుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఏ దేశమైనా ప్రభుత్వమైనా సరే ఆ పెట్టుబడుల వైపుగా ప్రజలని ఎంకరేజ్ చేయటం అనేది మొదటిది వాళ్ళ బాధ్యత. సో వాళ్ళు ఎంకరేజ్ అవ్వాలి అని అంటే ముందుగా దాని మీద ఎగ్జామ్షన్స్ అనేవి డెఫినెట్గా పెరగాలి. అండ్ నెక్స్ట్ మీరు 80D గురించి మాట్లాడారు. పర్టికులర్గా అది మనకి హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి అది ఎక్కువగా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. సో హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి నా పర్టికులర్ ఒపీనియన్, మనము మనిషి జనన మరణాలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ మీద కూడా ట్యాక్సెస్ వేయగలుగుతున్నాము అని అంటే అది కేవలం మన దేశంలోనే జరుగుతుందని అనుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్ మీద మనం జిఎస్టీలు కలెక్ట్ చేస్తూ ఉంటాము. అలానే వాటికి ఇచ్చేటువంటి లిమిట్స్ ఏమన్నా మనము సరిపడా ఇస్తున్నామా అని అంటే కేవలం దాన్ని 25,000 లిమిట్గా మాత్రమే ఇస్తున్నాము. నేను చాలా హెల్త్ ఇన్సూరెన్సెస్ వీటన్నిటిని కూడా చేపిస్తున్నప్పుడు నాకు కొన్ని విషయాలు అర్థమయ్యాయి. ప్రతి మనిషికి ఖచ్చితంగా ఒక 25 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి జీవితానికి ఉండి ఉండాలి. అదే 25 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ని ఒక నలుగురు ఉన్నటువంటి కుటుంబానికి చేయించాలి అని అంటే సుమారుగా అది 35,000 45,000 రూపాయల వరకు కూడా వెళ్తుంది. సో వీళ్ళేమో మనకి ఎగ్జామ్షన్ లిమిట్ కేవలం 25,000గా ఇచ్చారు. ఇప్పుడు మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి మంచి హెల్త్ ఫెసిలిటీస్ లేకపోయి ఉండొచ్చు, మనకంతటా మనమే కొన్ని హెల్త్ ఫెసిలిటీస్ కొనుక్కోగలుగుతామేమో, అట్లీస్ట్ వాటికైనా కానీ లిమిట్ పెంచాలి అనుకుంటున్నాం.
యా,
కానీ యాజ్ ఆఫ్ now 80D మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. మేబీ గోయింగ్ ఫర్దర్ వాళ్ళు జిఎస్టీ ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను.
రైట్. అనంత్ గారు, యాక్చువల్గా నూతన ఆదాయ పన్ను చట్టం ప్రవేశపెడతామన్న మాట చాలా కాలంగా వాయిదాలు పడుతూ వస్తోంది. మరి ఈసారైనా అది వస్తుందా? దానిపై ఉన్న అంచనాలు ఏంటి సార్?
అది కూడా ఆశ పెట్టుకోవటమేనండి మనం. ఎందుకంటే నాకు గుర్తున్నంత వరకు ఏంటంటే సెప్టెంబర్లోనూ అక్టోబర్లో వస్తుందన్నారు, అది మళ్ళీ ఒక 6 నెలలు పొడిగించామన్నారు. మరి ఈసారి బడ్జెట్లో వస్తుందో లేకపోతే ఉండదో. ప్లస్ ఇంకోటి ఏమవుతుందంటేనండి పెద్ద ఇబ్బంది, ఇప్పుడు గవర్నమెంటు స్పెషల్లీ ఈ గవర్నమెంట్ ఈ నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడల్లా జిఎస్టీ కానీ ఈ పర్సనల్ income tax కానీ రేషనలైజేషన్ లేకపోతే రిఫార్మ్ పేరు అనేవి వినగానే ఏంటంటే కొంచెం వణుకు పుడుతుందండి నిజం చెప్పాలంటే. ఎందుకనంటే ఈ పేరుతో వాళ్ళు ఈ రిఫార్ము రేషనలైజేషన్ పేరుతో ట్యాక్సులు పెంచడం తప్ప ట్యాక్సులు తగ్గించి మధ్యతరగతికి ఏమైనా వెసులుబాటు ఇద్దాము, కన్జంప్షన్ లాంటిది కొంచెం ఒక రూపాయి వెనకేసుకుంటే తర్వాత వాళ్ళకి బాగుంటుంది అని చెప్పి అనుకునే ఆలోచనలు అయితే లేరండి. ఇంకా ఆలోచన లేకపోవటమే కాకుండా ఇంకా ఒకవేళ ఏమన్నా బాధగా ఎవరన్నా ఏమన్నా మాట్లాడుతా అంటే ఏంటంటే చాలా ఇన్సెన్సిటివ్గా మాట్లాడుతున్నారు, చాలా తీసేసినట్టు. అంటే ఏంటంటే వీడు ఇదే రాజకీయ నాయకులు అంతకుముందు 2012 నుంచి 2014 వరకు గ్యాస్ బండ్లు వేసుకుని రోడ్ల మీద కూర్చున్నారన్న సంగతి మర్చిపోతున్నారండి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో అక్కడ బాధగా ఉంటుంది. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ లాసు రిఫార్మ్ తీసుకొస్తానంటారు. సార్, తీసుకొచ్చిన తర్వాత ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? ట్యాక్స్ అయితే విపరీతంగా కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్టయితే పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ లాంటి 8.74 లక్షల కోట్లు వచ్చినాయి అని చెప్పేసేసి మనకి 12/1/2025 income tax department direct tax collections మీద వాళ్ళు ఇంటర్నెట్లోనే పెట్టారండి, ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లోనే ఉంది. మరి అంటే అది కార్పొరేట్ ట్యాక్స్ వచ్చేటప్పుడు కల్లా వచ్చి 7.68 లక్షల కోట్లే, అంటే దాదాపు మనకి 1,06,000 కోట్లు పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ వస్తుంది కార్పొరేషన్స్ మీద. మరి మనకు అంతకుముందు ఏం చెప్పారు, మరి తగ్గిస్తాం, ట్యాక్సులు తగ్గిస్తాము, లేకపోతే మీకు అంతా బాగుండేటట్టు చూస్తా ఉన్నారు, ఏం జరగట్లే. అది కాకుండా ఇప్పుడు పెరిగిన ధరలతో చూసుకున్నట్టయితే ఇచ్చే సేవింగ్స్ కూడా అసలు ఉపయోగం లేదండి. అన్నిటికీ కలిపి 1.5 లక్షలు, ఏది ఫారిన్ ఎడ్యుకేషన్ లోన్ కానీ, లేకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, సారీ ఆల్ సేవింగ్స్ 80C కింద వచ్చే సేవింగ్స్ అన్నీ కూడా ఏంటంటే 1.5 lakhs. 1.5 lakhs ఇప్పుడు పెరిగిన ధరల మీద ఎంతవరకు ఉపయోగపడుతుందండి? ఇప్పుడు సేవింగ్ చేసుకు ఇప్పుడు చాలా పట్టణాల్లో కనుక అసలు మిడిల్ క్లాస్ అసలు ఏదన్నా వస్తువు ఫిక్స్డ్ అసెట్ ఏమైనా కొనుక్కోగలిగే పరిస్థితి ఉందా? దానికి మరి బెనిఫిట్స్ ఏమీ లేవు. ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ అనేది మనకి 1.5 lakh limit fix చేసి ఎన్నేళ్ళు అయింది, అప్పటికి ఇప్పటికి ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగింది? సింపుల్గా తీసుకుందామండి. 2014లో నాకు గుర్తున్నంతకాలం ఒక వాటర్ బాటిల్ 10 రూపాయలు, ఇవాళ 20 రూపాయలు మినిమం, ఏది మనకున్న ఎంఆర్పి ప్రకారం. ఈ హోటల్స్ ఇటువంటి వాటిలో ఇంకెక్కువ ఉంటుంది, వదిలేసాయి. సో ఈ ఇంత డబల్ అయినప్పుడు కనీసం ఇన్కమ్ ట్యాక్స్ సేవింగ్స్ కింద వెళ్ళేది కదా. మళ్ళీ ఇవన్నీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనూ లేకపోతే ఎల్ఐసి ఇన్సూరెన్స్ కంపెనీలు వీటిలో సేవ్ చేసుకునే కదా. మరి అవి పెంచడానికి వీళ్ళకి ఇబ్బంది ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఖర్చు పెట్టాలి అని అంటే జనాల దగ్గర డబ్బులు ఉంటేనే కదండి ఖర్చు పెట్టేది.
ఓకే. అవును.
సో ఎటువంటి రిఫార్మ్ వచ్చినా ఒక రూపాయి అనేది ప్రజల చేతుల్లో పెట్టకపోతే, స్పెషల్లీ మిడిల్ క్లాస్ చేతుల్లో పెట్టకపోతే ఉపయోగం లేదండి.
రైట్.
ఎందుకనంటే ఇవాళ కనుక మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు జూన్ 2021లో అప్పులు ఎంత ఉన్నాయండి? 77 లక్షల కోట్లు ఉన్నాయి. ఇది హౌస్ హోల్డ్ డెట్ అండి. అంటే అప్పుడు జీడిపికి చూసుకున్నట్టయితే 36.6%. ఇవాళ మార్చి 24 కల్లా వెళ్ళేటప్పుడు కల్లా 121 లక్షల కోట్లు అయినాయి హౌస్ హోల్డ్స్కి. దాంతో ఇప్పుడు జీడిపితో చూసుకున్నట్టే జీడిపి పెరిగింది అంటున్నాం, అయినప్పటికీ అప్పు వచ్చేటప్పుడు కల్లా పర్సంటేజ్ లెక్క చూసుకుంటే దాదాపు 43% ఉంది.
రైట్ అండి.
ప్లస్ ఇంట్రెస్ట్ రేట్లు ఎంత పెరిగినాయి 2021కి ఇప్పటికి. సో వడ్డీ ఎంత కడుతున్నారు, కన్జంప్షన్కి ఇంకేం మిగులుతుంది అసలు? ఈ సింపుల్ క్యాల్కులేషన్స్ అనేది కూడా వాళ్ళు వేసుకోవట్లేదు ఆ హైయెస్ట్ లెవెల్లో అంటే అది చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే అంటే వాళ్ళ లెక్క ఏంటంటే అసలు మిడిల్ Class వాళ్ళు ఎందుకులే, వాళ్ళకి ఏమైనా ఇవ్వాల్సిన అవసరం ఏముంది.
Right sir.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మిడిల్ క్లాస్ తప్పు కూడా ఉందండి. ఎందుకంటే జ్ఞానం లేదు, ఆ వాట్సాప్లు చూసి కులం మతాన్ని బట్టి ఓట్లు వేస్తూ ఉంటే ఇట్టాగే ఉంటుందండి.
Okay sir. Revanth గారు, అసలే పెరిగిన ఖర్చులతో సగటు జీవి సతమతం అవుతున్నాడు. కొద్దో గొప్ప మీలాంటి వాళ్ళు అడ్వైజ్ చేస్తే ఏదైనా ఇన్వెస్ట్ చేద్దామనుకుంటే దానిపై కూడా పన్నులు బాదుతున్నారు. మరి ఈ విషయంలో అసలు పునరాలోచన చేస్తే బాగుంటుందా?
ఏం చెప్తారు?
సో ఇంతకుముందు మనకి ఈవెన్ రియల్ ఎస్టేట్లో కూడా ఇండెక్సేషన్ బెనిఫిట్ అనేది ఒకటి ఉండేదండి. సో పోయిన సంవత్సరం వచ్చినటువంటి బడ్జెట్లో మనకి ఇండెక్సేషన్ బెనిఫిట్ని కూడా దాన్ని తీసేసే ప్రయత్నం అయితే మనకి ప్రభుత్వం చేసింది. అండ్ దాంతోపాటుగా మనకి ఇప్పుడున్నటువంటి ఈ రీసెంట్గా వచ్చినటువంటి ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్. సో ఇప్పుడిప్పుడే కోవిడ్ తర్వాత చాలామంది ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ వైపు అడుగులు వేస్తున్నారు. సో ప్రజలు ఎటువైపు అయితే అడుగులు వేస్తున్నారో ఆ అడుగు వైపు ప్రతి వైపు ప్రభుత్వం కూడా ట్యాక్స్ వేసుకుంటూ పోతుంది.
యా
ఇంతకుముందు మనకి అసలు ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ ఇట్లాంటి వాటిల మీద జీరో ట్యాక్సేషన్ ఉండేది. ఆ తర్వాత దాని మీద ఎస్టీటీలను తీసుకొచ్చారు. ఆ తర్వాత 10% ట్యాక్స్ అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు 12.5% క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ అని చెప్పి తీసుకొని వచ్చేసారు. సో ప్రతి ఒక్క దాంట్లో ఫస్ట్ మనం ఒక రూపాయి సంపాదిస్తే దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అని ఛార్జ్ చేస్తున్నారు. మనం ఏదైనా ఒక వస్తువు కొంటున్నాము అని అంటే దాని మీద మళ్ళీ జిఎస్టీ అని ఛార్జ్ చేస్తున్నారు. మనం ఒక బండి కొంటే జిఎస్టీ కడుతున్నాం, దాంతోపాటుగా రోడ్ ట్యాక్సులు కడుతున్నాం. ప్రతి ఒక్క దానికి ట్యాక్సులు కడుతున్నప్పటికీ అతి కష్టం మీద ఒక్క రూపాయిని తీసుకొని వెళ్ళి మనం అంటూ పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి మీద కూడా వచ్చిన అర్ధ రూపాయి మీద కూడా ఇంకా 12.5% ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ పోతూ ఉంటే ప్రజలకి ఫైనల్గా వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. దీనికి ఒక చిన్న సింపుల్ క్యాలిక్యులేషన్ చెప్తానండి. ఇందాక సార్ చెప్పారు ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్ చేస్తూ పోతూ ఉంటే అది నిజంగా కష్టంగా మారుతుంది అని. మనకి ఈక్విటీ మార్కెట్స్ లాంటివే గట్టిగా ఇస్తే ఒక 15% రిటర్న్స్ మార్కెట్లో ఇస్తున్నాయి. మనకి హైదరాబాద్ లాంటి సిటీలో యావరేజ్గా ఇన్ఫ్లేషన్, రియల్ ఇన్ఫ్లేషన్ అనేది దాదాపుగా 10%గా పెరుగుతోంది. మనకి ఇండియా వైడ్గా చూస్తున్నప్పుడు 6 to 7% ఉండొచ్చేమో, కానీ అదే ఒక మెట్రోపాలిటన్ సిటీలో చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ దాని మీద మళ్ళీ వీళ్ళు ఇంకొక రూపాయి రూపాయిన్నర మందం ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తే ఒక సగటు సామాన్యుడు తన పెట్టుబడి మీద గట్టిగా సంపాదించేది ఎంత అనంటే కేవలం 3 నుంచి 4%గా మాత్రమే మిగులుతుంది. ఈ 3 నుంచి 4% మాత్రమే మిగుల్చుకుంటూ పోతూ ఉంటే తన జీవిత ఆశయాలని ఎప్పటికి నెరవేర్చుకోగలుగుతారు? ఎప్పుడైనా సరే పెట్టుబడుల మీద ట్యాక్సేషన్ అనేది తక్కువగా పెడితే గోయింగ్ ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి. Government has to encourage the investments. దానికల్లా ఒకే ఒక్క సూత్రం ఏంటి అని అంటే వాళ్ళు ట్యాక్సెస్ వేసి పనిష్ చేయకూడదు.
యా అనంత్ గారు, ఇన్ఫ్లేషను, పెరిగిన వడ్డీ రేట్ల ఫలితంగా జీవన వ్యయాల్లో ఎలాంటి మార్పు వచ్చిందంటారు? అలాగే నిజ ఆదాయాలపై ఆ ప్రభావాన్ని మరి కేంద్రం పరిగణలోకి తీసుకుంటోందంటారా?
తీసుకుంటే బాగుంటుందని కోరుకోవాలండి మనందరం. ఎందుకనంటే ఇప్పుడు మనం చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి కుటుంబానికి అప్పులు పెరిగినాయి, ధరలు పెరిగినాయి. ధరలు పెరగటం మూలాన ఏంటంటే వాళ్ళ ఖర్చులు పెరగటంతో పాటు ఆదాయం అయితే పెరగలేదు, వీటికి సరిపడా పెరగలేదు, అంటే ఈ పెరుగుతున్నట్టు. సో ఇప్పుడు కొన్ని చోట్ల ఏమవుతుందంటే మనకి దాని పరిణామం ఏమవుతుందంటే ఈ కరప్షన్ లాంటివి పెరుగుతున్నాయి. సెకండ్ ఏంటంటే ఈ వడ్డీ రేట్లు పెరగటం మూలాన లేకపోతే అప్పులు పెరగటం మూలాన ఖర్చులు పెరగటం మూలాన ప్రతిదీ మళ్ళీ ఇంకో కొత్త అప్పు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు 77 లక్షల కోట్ల నుంచి 121 లక్షల కోట్లు అయిందని అంటే మనం ఒకటి భారతదేశంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనండి, సుమారు ఒక 20-25% పీపుల్ మాత్రమే అప్పు తీసుకోగలుగుతున్నారు. మిగిలిన వాళ్ళు ఎందుకంటే ఒక 60% పైన 60 నుంచి 70% వరకు మనకి ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుందని అంటే వాళ్ళు కేవలం ఒక $3 to $4 అంటే సంపాదించేది, అంటే సుమారు ఒక 300 రూపాయలు అనుకోవచ్చు. దానికన్నా ఎక్కువ సంపాదించలేదు కాబట్టి ఆ సంపాదించేదంతా కూడా ఏంటంటే వాళ్ళు ఈ ఫుడ్ కానీ ఈ నెసెసిటీస్ కోసం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, వాళ్ళ అవసరాల కోసం ఖర్చు పెట్టుకోవాలి. సో వీళ్ళు అప్పులు తీసుకుని మళ్ళీ సెపరేట్గా ఇన్వెస్ట్మెంట్లు చేసుకుని అటువంటి చేసుకునేది లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిడిల్ క్లాస్ కుటుంబం కనుక తీసుకున్నట్టయితే, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళు ఎడ్యుకేషన్ ఖర్చు పెట్టాల్సింది ఎంత? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫారిన్ లోన్ అంటున్నారు, ఫారిన్ లోన్కి వడ్డీ ఎంత రాయితీ ఇస్తున్నారు? సెపరేట్గా ఇస్తున్నారా? లేకపోతే అప్పు తీసుకుంటే దానికైనా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తున్నారా? ఇవన్నీ ఏమీ పెరగలేదండి. సో అటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉంది. సో ఇదివరకు 1000 రూపాయలు ఖర్చు పెట్టేవాడికి నార్మల్ ఫుడ్ వగేరా నెసెసిటీస్కే 2-3 వేలు అవుతుంది. మరి ఆదాయం పరిస్థితి ఎందుకు ఇప్పుడు స్టాటిస్టిక్సే చెప్తున్నాయి. For example weekly average grocery bill ఎంత అవుతుందంటే 2012లో 1000 రూపాయలు అయిన వాళ్ళకి ఇవాళ 1600 నుంచి 2000 వరకు అవుతుంది. అంటే దాదాపు డబల్ అయింది 12 ఏళ్లలో. మరి ఆదాయంతో ఏది, ఇది కేవలం వాళ్ళు కొనుక్కునే నిత్యావసర వస్తువులు మాత్రమే. కూరగాయలు లాంటివి చూడొచ్చు, గ్యాస్ ఇటు వగేరా ఇవన్నీ లెక్కలు వేసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇన్ఫ్లేషన్లో లెక్క ఉండవండి, బట్ అవన్నీ ఖర్చులు అయితే ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడ రాయితీ, ఎందుకంటే మనం వాటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనండి, ఇప్పుడు దాదాపు ప్రతి చోట కూడా పర్సనల్ income tax అనేది ఒక ట్యాక్స్ మాత్రమే. జిఎస్టీ విపరీతంగా పెరిగిపోతుంది. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే జిఎస్టీ అసలు వీళ్ళు వేసే పద్ధతి చూస్తా అంటే అది ట్యాక్స్ టెర్రరిజం బార్డర్లో ఉందండి. ట్యాక్స్ Terrorism అనలేకపోయినా ఇంకా కొంత శాతం పెంచినట్టయితే ట్యాక్స్ టెర్రరిజం స్టేజ్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది.
Right. Right sir.
ఎందుకంటే మనకి జిఎస్టీ వచ్చినప్పుడు ప్రామిస్ చేసింది ఏంటంటే ఒకసారి పాత పేపర్లు తీసి తిరగేస్తే లేకపోతే గూగుల్ సెర్చ్ చేస్తేనే మనకు తెలుస్తుంది.
Okay.
అక్కడి నుంచి ఇప్పుడు దాకా ప్రతిదీ హయ్యర్ స్లాబ్లో పెట్టి మేము రేషనలైజ్ చేస్తామంటారు ఒకటి. ప్లస్ వీటితో పాటు లోకల్ ట్యాక్సెస్ ఉంటాయండి, ప్రాపర్టీ ట్యాక్సెస్ వగైరా ఇవన్నీ పెరుగుతున్నాయి. ఇప్పుడు అయ్యైనా తగ్గుతున్నాయంటే అవి లేవు. సో ఇప్పుడు మనకి వెహికల్ ట్యాక్స్ దగ్గర నుంచి అన్నీ పెరుగుతూ వస్తున్నప్పుడు మరి ఎక్కడ ఇంకా మిడిల్ క్లాస్ సేవింగ్ అనేది ఎక్కడ ఉంటుంది? వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ ఉంటుంది? ఇన్వెస్ట్మెంట్ వదిలేసేయండి, అసలు సేవింగ్ వాళ్ళు బతకాలి. లేకపోతే ఇప్పుడు చివరి పరిస్థితి ఏమవుతుంది, ఈ రుణ అప్పుల దగ్గర నుంచి వీళ్ళ దగ్గర అప్పులు తీసుకోవాల్సి వస్తుంది.
Right sir.
మళ్ళీ దానికి రౌడీయిజం. ఇప్పుడు క్రెడిట్ కార్డు అంటున్నారు, క్రెడిట్ కార్డు 30% 40% అనేది కామన్ అవుతుంది, మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడో చోట గవర్నమెంట్ ఇప్పుడు ఆదాయం విపరీతంగా పెరిగిందండి గవర్నమెంట్కి. ఇప్పుడు ఎందుకు పోయిన సంవత్సరం చూసుకుంటే సుమారు 16% డైరెక్ట్ ట్యాక్సెస్ పెరిగినాయి.
Right.
మరి 16% పెరిగినప్పుడు కన్జ్యూమ్ చేయగలిగే వాళ్ళు కన్జ్యూమ్ చేసే వాళ్ళకన్నా ఎంతో కొంత రాయితీ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను.
Okay sir.
ఎందుకంటే ఎకానమీ స్లో డౌన్ అవుతుంది, స్లో డౌన్ అవుతుంది అని అంటే ఊరినే స్లో డౌన్ అవ్వదు కదా, అది దీర్ఘకాలంలో వస్తుంది.
రేవంత్ గారు. రైట్
సో అక్కడ రాయితీ అనేది పోనీ ఇన్వెస్ట్మెంట్ చేసే దగ్గరే ఇవ్వండి. ఇప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అని పెట్టండి, పోనీ అటువంటి వాటిల్లో పెట్టి ఏమన్నా స్పెషల్ ప్రోగ్రామ్, ఇప్పుడు పీపీఎఫ్ లాంటివి ఉన్నాయి, అటువంటి ఎంకరేజ్ చేయండి.
రైట్ సార్.
అవి 7 years lock in period ఉంటుంది. ఇప్పుడు వాటికి ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వకుండా అన్నీ 1.5 lakh అని పెడితే ఎన్పిఎస్ అంటున్నారు. ఎన్పిఎస్కి లాస్ట్ టైం పెంచారు కరెక్టే, కానీ NPS ఎంతమంది పెట్టుకుంటారు?
Okay.
సడన్గా అవసరం అయితే ఏంటి? ఇప్పుడు 10 ఏళ్లలో కనుక ఇప్పుడు యావరేజ్ ఏజ్ ఆఫ్ ఇండియన్స్ లేకపోతే ఇప్పుడు కొత్తగా చేరే వాళ్ళు ఉంటారు, ఒక 7-8 ఏళ్ల తర్వాత వాళ్ళకి డబ్బులు కావాల్సి వస్తాయి, ఎక్కడికి వెళ్తారు?
అంటే అన్నిటికీ కలిపి కాకుండా ఇండివిజువల్గా ఇస్తే బాగుంటుంది అంటారు కదా సార్. రైట్. రేవంత్ గారు.
ఇండివిజువల్గా కూడా ఇవ్వాలండి, ఎందుకంటే కార్పొరేషన్కి సఫిషియంట్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తున్నారండి గవర్నమెంట్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కార్పొరేట్స్కి సఫిషియెంట్గా బెనిఫిట్స్ ఇస్తున్నారు, మధ్యలో ఇవ్వందల్లా ఎవరికైనా అంటే ఇండివిజువల్స్కి ఇవ్వట్లేదు. సో వాళ్ళకి ఇస్తూ ఉంటే ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మిడిల్ క్లాస్ కన్జ్యూమింగ్ క్లాస్ కాబట్టి వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు టాప్ 5%కి వాళ్ళు లోన్లు తీసుకుని కన్జ్యూమ్ చేయాల్సిన అవసరం లేదండి. బాటమ్ 60% ఎట్టాగూ తీసుకోవట్లేదు, వాళ్ళకి డైలీ ఎసెన్షియల్స్ తప్ప వేరే కొనుక్కునే పరిస్థితి లేదు. సో వాళ్ళకి ఎట్టాగూ సబ్సిడీస్ రూపంలో ఇస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఓట్లు కొనుక్కోవడానికి కొత్త కొత్త స్కీములన్నీ ఇస్తున్నారు కాబట్టి అది ఒక ఇబ్బంది కాదు. పోయేది మధ్యలో మిడిల్ ఒకళ్ళే కదా. సో ఇచ్చేది కొంతలో కొంతన్నా రిలాక్సేషన్ ఉండాలని నేను అనుకుంటున్నానండి.
రైట్ సార్, మళ్ళీ మాట్లాడదాం. రేవంత్ గారు, మరి మారిన పరిస్థితుల నేపథ్యంలో విద్యారంగానికి సంబంధించి కానీ, వైద్యానికి కానీ, అలాగే గృహ రుణాలపై కానీ మినహాయింపులు ఎలా పెరగాలంటారు?
ఒక సామాన్యుడు తలను తాకట్టు పెట్టి కూడా ఒక పనిని చేస్తాడు అని అంటే అది డెఫినెట్గా వైద్యానికి, విద్యకి, అదే ఇంటి విషయంలో. సో ఈ మూడు అనేవి ఒక ప్రతి సామాన్యుడికి హక్కుగా మారాల్సినటువంటి అంశాలు. సో మనం ఈ మూడిటి విషయంలో కూడా మన ప్రభుత్వం ప్రతిసారి విఫలమవుతూనే ఉంది. ఆరోగ్యం విషయంలోకి వచ్చేసరికి ఒక హెల్త్ విషయానికి వాళ్ళ హెల్త్ ఫెసిలిటీస్ వాళ్ళు ప్రొవైడ్ చేయలేకపోవచ్చు, అది నీ తప్పో రైటో నాకు అనవసరం. కాకపోతే అట్లీస్ట్ నాకు నేను నా హెల్త్ ఫెసిలిటీస్కి సంబంధించిన కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అని నేను అనుకొని కొన్ని హెల్త్ ఇన్సూరెన్స్లు, టర్మ్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు తీసుకోవాలి అని అనుకున్నప్పుడు దాని మీద జిఎస్టీలు లాంటివి వేసి మరింత బాధి చచ్చిన పామునే మళ్ళీ చంపే ప్రయత్నం చేయకూడదు. అదేవిధంగా విద్యారంగం, ఇప్పుడు విద్య అనేది ఎంత పెరిగితే మనకి ఆ దేశం అనేది అంత అభివృద్ధి చెందుతుంది అనే విషయం ప్రతి ఒక్క సామాన్యుడికి తెలిసిందే. అది ప్రభుత్వం ఎలా మర్చిపోయిందో నాకు తెలియదు. విద్యారంగం మీద వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినప్పటికీ మన విద్యారంగం అభివృద్ధి అయితే డెఫినెట్గా జరగట్లేదు. అండ్ ఎస్, దానికోసం అంటూ చెప్పి ఏదో ఒక స్కీమ్ తీసుకొచ్చారు, ఎస్ఎస్వై అని చెప్పేసి, సుకన్య సమృద్ధి యోజన అని. 18 సంవత్సరాలకి ఇంత డబ్బులు ఇస్తామని అంటారు, 21 సంవత్సరాలకి ఇన్ని డబ్బులు ఇస్తామని చెప్పంటారు. వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు ఎంత రిటర్న్స్ తోటి ఇస్తారు అని అంటే కేవలం 8% తోటి ఇస్తూ ఉంటారు. అండ్ మనకు అదే ఒక స్కూల్లో జాయిన్ చేపిస్తే వాళ్ళు అడ్మిషన్ ఫామ్లోనే రాస్తారు, మేము 10%తో ఎవ్రీ ఇయర్ స్కూల్ ఫీజు పెంచుతాము అని. అంటే మీరు ఇచ్చేదేమో 8, మేమేమో 10% తోటి పెంచుకుంటూ స్కూల్ ఫీజులు కట్టుకుంటూ పోవాలి. పోనీ మాకు మేము ఎక్కడైనా ఏదైనా ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దాము అని అంటే మళ్ళీ దాని మీద కూడా ట్యాక్సీలు వేసి మళ్ళీ ఇంకో పావును చంపడానికి ప్రయత్నం చేస్తారు. అదే అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశంలో 529 ప్లాన్ అని ఒకటి ఉంటుంది. అంటే చిల్డ్రన్ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అని చెప్పి ముందు నుంచే పెట్టుబడులు పెట్టుకుంటూ పోతూ ఉంటే అది ఇన్ఫ్లేషన్కి అడ్జస్ట్ అయ్యి వాళ్ళ ఎడ్యుకేషన్ కాస్టింగ్ మొత్తం ఆ స్టేట్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని వాళ్ళు ఎఫోర్డ్ చేయగలుగుతారు. అటువంటి ప్లాన్ ఏమైనా తీసుకొని వచ్చి పోనీ ఏమైనా సపరేట్ మినహాయింపు అంటే ఒక ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఏమైనా కేటాయించారా అని అంటే అది కూడా లేదు. అండ్ గృహాలకి సంబంధించి
సార్, మీరు ఒక వెల్త్ మేనేజర్గా ఉన్నారు. మీరే కనుక ఆర్థిక మంత్రి అయితే income tax సిస్టంలో అసలు ఎలాంటి మార్పులు ప్రతిపాదిస్తారు?
ప్రతి ఒక్క సామాన్యుడు దేశం కోసం దాదాపుగా 50% ఆఫ్ his life sacrifice చేస్తూ ఉంటాడు తెలియకుండానే. ఎలా? ట్యాక్సుల రూపంలో 100 రూపాయలు సంపాదిస్తే దాదాపుగా 50 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీలు రకరకాలుగా సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు. ఇన్ని రకాలుగా సాక్రిఫైస్ చేసిన తర్వాత if by any chance ఆ మనిషి కనుక రోడ్డు మీదకు వస్తే అనుకోని పరిస్థితుల్లో, లేదా ఒక రిటైర్మెంట్ పెన్షన్ ప్లాన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా లేదా, ఇది ఖచ్చితంగా చూడాల్సినటువంటి అంశం. అండ్ దాంతోపాటుగా కనీసం ఒక మనిషి బతకాలి అంటే హైదరాబాద్ లాంటి సిటీలో 8.5 నుంచి 9 లక్షల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతున్నాయి. అండ్ దాంతోపాటుగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, అదేవిధంగా వాళ్ళ రిటైర్మెంట్ కార్పసుల కోసం అని చెప్పి కనీసం వాళ్ళు సంవత్సరానికి 6 లక్షల రూపాయలు సేవింగ్స్ చేయాలి. సో 8.5 నుంచి 9 లక్షల రూపాయలని మనం పక్కకు పెట్టిన తర్వాత ట్యాక్స్ స్లాబ్ స్టార్ట్ చేసి ఆ 6 లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎగ్జామ్షన్స్ని ప్రకటించిన తర్వాత అక్కడి నుంచి ట్యాక్సెస్ అంటూ ప్లాన్ చేస్తే డెఫినెట్గా ప్రతి ఒక్క జీవి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
Yeah,
విద్యారంగానికి అత్యధికంగా మనం ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేయాలి.
right
వైద్య, మీ ఇందాక చెప్పిన ఈ 3 అంశాలకి ఎప్పుడు కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ పెంచుకుంటూ వెళ్తే ఒక ప్రభుత్వం ఒక మనిషిని అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు, తనకు తానే అభివృద్ధి అవుతూ ప్యారలల్గా దేశాన్ని కూడా అభివృద్ధి చేయగలుగుతాడు.
right
నేను ఒకటే విషయాన్ని నమ్ముతాను, ఎంత ట్యాక్స్ వసూలు చేశాము అనేది కాదు, ఎంత నిజాయితీగా భారతదేశంలో ఉన్న పౌరుడు ట్యాక్స్ని రిపోర్ట్ చేయగలుగుతాడు.
right,
ఆ పరిస్థితి రావాలి అని అంటే ట్యాక్స్ స్లాబ్స్ అనేవి ఒక మనిషి బతికేలాగా ఉండాలి కానీ చంపేలాగా ఉండకూడదు. I believe in more people should file taxes. So genuinity maintain అవ్వాలంటే లో ట్యాక్స్ స్లాబ్స్ మెయింటైన్ చేయాలి.
sure, good sir. Revanth గారు, అనంత్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.